నమస్తే friends, welcome back to Blossom channel. ఈరోజు రెసిపీ గోరుచిక్కుడుకాయలు ఫ్రై అండి. ఇది చాలా బాగుంటుంది. దీనిలో విటమిన్లు, కాల్షియము, ఐరను అన్నీ ఉంటాయి. మరి ఎక్కువగా ఫైబర్ ఉంటుంది. గుండె ఆరోగ్యాన్ని కూడా మెరుగుపరిచేదానికి ఇది సహాయపడుతుంది. దీన్ని ఎలా చేయాలో చూద్దాం. గోరుచిక్కుడుకాయలు, వేరుశనగ గింజలు ఒక 2 అవర్స్ నానబెట్టుకున్నానండి. ఉల్లిపాయ, టమాటాలు. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని దాంట్లో ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు అండి, మినప్పప్పు ఈ విధంగా వేసి పోపు పెట్టుకోవాలి. ఇది బాగా దోరగా వేగనిచ్చిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, కొత్తిమీర అన్నీ వేసాను. ఇది బాగా వేగాలి. వేగిన తర్వాత టమాటో, వెల్లుల్లిపాయలు కొద్దిగా తీసుకున్నాను. ఇది చాలా మంచిదండి. మనం గోరుచిక్కుడుకాయలు అనేసి అనుకుంటాం, చీప్గా చూస్తాం వీటిని, కానీ దీనిలో ఎన్నో పోషకాలు ఇవన్నీ ఉన్నాయి. ఇది చాలా బాగుంటుంది టేస్ట్ ఈ విధంగా చేస్తే. ఇలా కాసేపు ఉండాలండి అది. ఈ రెండు కుక్కర్లో నేను ఉడకబెట్టుకున్నాను. 2 అవర్స్ నానబెట్టాము కాబట్టి వేరుశనగ గింజలు కూడా బాగా ఉడికిపోయాయి. ఈ పొడి వేస్తున్నానండి కూరలకి, ఫ్రైలకి అనేసిందని అప్పుడు పొడి కొట్టి పెట్టాను చూడండి. ఎండుమిర్చి, ధనియాలు, తెల్లగడ్డ అన్నీ వేసి పొడి కొట్టి పెట్టాను. ఆ పొడి వేస్తే చాలా బాగుంటుందండి ఫ్రైలకి. పచ్చనిపప్పు అన్నీ వేసి చేశాను. చూడండి ఎంత బాగా నీట్గా వచ్చిందో.